పండ్లపై హానికర రసాయనాలు, సింథటిక్ పూతలు ఆపాలని అన్ని రాష్ట్రాలకు ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పండ్లపై ఎలాంటి కృత్రిమ రసాయనాలు చల్లి పండ్లను కృత్రిమంగా పండించే పద్ధతులను ఆపాలని ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవి చట్టవిరుద్ధమైన చర్యలని, దీన్ని ఆపకుంటే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని ఎఫ్ఎస్ఎస్ఏ ఆదేశాలు జారీ చేసింది. ప్రజలకు సురక్షితమైన ఆహారాన్ని అందించే చర్యలో భాగంగా అక్రమదారుల్లో పండ్లను మగ్గపెడుతున్న వారిని గుర్తించేందుకు ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశించింది. అంతేకాకుండా కాల్షియం కార్బైడ్ వంటి రసాయనాలు తయారయ్యే గిడ్డంగి, స్టోరేజ్ ప్రాంతాల్లో తనిఖీలు చేయాలని సూచించింది. అరటి మరియు ఇతర పండ్లను కృత్రిమంగా మగ్గపెట్టేందుకు ఎథోఫాన్ పొడిని వినియోగిస్తున్నారని ఎఫ్ఎస్ఎస్ఏఐ తెలిపింది. ఈ సురక్షితంగా పండ్లను మగ్గపెట్టాలని ఆహార వ్యాపార నిర్వాహకులు ఎఫ్ఎస్ఎస్ఏఐ కోరింది. నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. భారతదేశంలో పండ్ల వినియోగం ముఖ్యంగా వేసవిలో విస్తృతంగా ఉంటుంది. అయితే కొందరు వ్యాపారులు పండ్లను త్వరగా మగ్గపెట్టడం కోసం నిషేధిత కాల్షియం కార్బైడ్ను ఉపయోగిస్తున్నారని, ఈ పద్ధతి పండ్ల సహజ రుచిని, పోషక విలువలను తగ్గించడమే కాకుండా వినియోగదారుల ఆరోగ్యాన్ని తీవ్ర ముప్పు కలిగిస్తుంది, అనేక వ్యాధుల బారిన పడేటట్టు చేస్తుంది అని ఎఫ్ఎస్ఎస్ఏ వెల్లడి చేయడం జరిగింది. అసలు కాల్షియం కార్బైనేట్ గురించి చూద్దాం ఒకసారి. కాల్షియం కార్బైడ్ సైంటిఫిక్ నేమ్ వచ్చి సిఏసి టూ ఫార్ములా. పండ్ల పక్వానికి సహజంగా ఉత్పత్తి అయ్యే ఎథిలిన్ వాయువును అనుకరించే acetylene C two H two వాయువును విడుదల చేస్తుంది. ఎసిటలీన్ రసాయన నామం వచ్చి సి టూ హెచ్ టూ.